ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. పురాణాలు అనంగానే అవేవో కల్పిత గాథలని, వాటిలో ఛాందసభావాలుంటాయని, స్త్రీలని చాలా చులకన చేశారని లోకంలో మనకి ఒక దురభిప్రాయం ఉంది. కానీ పురాణాలు వేదోపబృంహితాలు, అంటే వేదాలలో చెప్పబడినటువంటి విషయాలని వివరించి చెప్పేవి. ఆ వివరించి చెప్పేటటువంటి సందర్భంలో ఆ చెప్పినటువంటి అంశాన్ని, ఆ సత్యాన్ని, ప్రతిపాదించిన సత్యాన్ని నిరూపించటం కోసం అంతకుముందు జరిగినటువంటి కొన్ని ఇతివృత్తాలను పేర్కొంటారు. అందువల్ల కథలు మనకి కనపడుతూ ఉంటాయి. వేద విరుద్ధమైనటువంటివి కాదు, సత్యదూరమైనవి అంతకంటే కాదు, జరిగినటువంటివే. జరిగినటువంటి వాటిని ఒక సత్యాన్ని నిరూపించటం కోసం ఒక్కచోట అనేకం చేర్చటం మాత్రమే జరిగింది. అవి పురాణములు. అటువంటి పురాణాలలో ఎక్కడో ఏదో ఒకదానిని మాత్రమే తీసుకుని సమగ్రమైనటువంటి పరిశీలన చెయ్యకుండా ఆ ఒక్క మాటని పట్టుకుని ఏదో జరిగిపోయింది అని చాలా విపరీతమైనటువంటి దురాచారాలని, మూఢ విశ్వాసాలని ప్రోత్సహిస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే పూర్తిగా చూడని వాళ్ళకి అలాగే ఉంటుంది కదండి. కళ్ళకి గంతలు కట్టినటువంటి గుర్రానికి పక్కనున్నదేం కనపడదు, ఎదురుగా దారి తప్ప. అదేవిధంగా అలా పాక్షికమైనటువంటి దృష్టి, లేక పచ్చకళ్ళజోడు, లేక దురభిప్రాయాలు అనేటటువంటి కళ్ళజోడు పెట్టుకు చూసిన వాళ్ళకి అట్లా కనపడుతుంది. అంతేగాని వాస్తవంగా కొంతమందిని మనం గమనించినట్టయితే, పురాణ కాలంలో ఉన్నటువంటి స్త్రీలను గనక చూసినట్టయితే ఎంత ఆశ్చర్యం కలుగుతుందంటే, వాళ్ళు ఈనాటి స్త్రీలందరికీ కూడా ఆదర్శప్రాయంగా దారి చూపించేటటువంటి మార్గదర్శకులుగా, కరదీపికలుగా కనపడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళల్లో కొంతమంది తపస్సు చేసిన స్త్రీలు ఉన్నారు. సాధారణంగా మునులు, తపస్సులు అంటే పురుషులు అనే అభిప్రాయమే కలుగుతుంది చాలామందికి. ఈనాటికి కూడా అంతే. ఋషిపత్ని వేరు, ఋషిక వేరు. ఋషిపత్ని అంటే ఒక ఋషిగారి భార్య, ఋషిక అంటే తాను స్వయంగా ఋషి అయినటువంటిది. ఎలాగంటే చదువు చెప్పే గురువు గారు గురుపత్ని, గురువుగారి భార్య గురుపత్ని అవుతుంది, ఆవిడ గురువు కాదు. కానీ గురువులైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, గార్గి లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పుకున్నాం కదా. కనుక తపస్సు చేసినటువంటి స్త్రీలు, తపస్వినులు అయినటువంటి స్త్రీలు ఉన్నారు. ఇప్పటి వాళ్ళకి పూర్వకాలంలో స్త్రీలు తపస్సు చేశారు అంటే అదేదో నమ్మరాని విషయంలాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ కర్మభూమిలో, ఈ తపోభూమిలో, ఈ ధర్మభూమిలో, ఈ సనాతన ధర్మం వెల్లివిరిసినటువంటి భూమిలో ఎంతోమంది మహిళలు తపస్సు చేశారు. ఇదొకటే కాదండి, ఈనాటి వాళ్ళకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే స్త్రీలు చదువుకోరాదని కానీ తపస్సు చెయ్యరాదని కానీ ఎక్కడా లేదు. ఫలానా గ్రంథంలో స్త్రీలు చదువుకోకూడదని ప్రాచీన గ్రంథాలు మధ్య మధ్యలో వచ్చినవి కాదు, వాటిల్లో ఉన్నదే నీ చెప్పండి ఎవరైనా. ఫలానా సూత్ర గ్రంథాల్లో కానీ వేదాల్లో కానీ స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు తపస్సు చేయకూడదు అని ఉందా? ఎవరికైనా కనపడితే నాకు చెప్పచ్చు, నేను చూసుకుంటాను. ఎందుకంటే తెలియని విషయాలు తెలుసుకోవడం అన్నది నాకు చాలా ఇష్టం గనక. ఏ శాస్త్రంలో కూడా కనపడట్లేదు. నిజంగా పెద్దలు అయినటువంటి వాళ్ళు స్త్రీలు తపస్సు చేయకూడదు, చదువుకోకూడదు అని చెప్పినట్టుగా కూడా లేదు. నిజంగా పెద్దలైతే సుమా ఆకారం పెద్దదిగా ఉంటేను, డబ్బు ఉంటేను, అధికారం ఉంటేను, పదవి ఉంటేను కాదు, పెద్దరికం ఉన్నవాళ్ళు. ఇది ఎలా మొదలైందో తెలియకుండా లోకంలో వ్యాప్తి చెందిన దురభిప్రాయాలలో ఒకటి అని అంటారు. కానీ దీనికి కూడా ఒక సాంఘిక రాజకీయ కారణం ఉంది అని చరిత్రకారులు, సాంఘిక శాస్త్ర పరిశోధకులు చెప్పేటటువంటి మాట. విదేశీ దండయాత్రల తర్వాత ఇది ప్రారంభమైందని, అంటే సుమారుగా 9-10 శతాబ్దాలు, అంతకుముందు కాదు. అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులను మన దృష్టిలో పెట్టుకుని వాళ్ళని గురించి ఆలోచించాలి కానీ ఇప్పటి దృష్టికోణంతో ఇప్పటి కళ్ళజోడు పెట్టుకుని వాళ్ళని చర్చించటం అన్నది సరైన పద్ధతి కాదు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కాలానుగుణంగా సమాజంలో మార్పులు వస్తూ ఉంటాయి, సాంఘిక మర్యాదల్లో కూడా మార్పులు వస్తాయి. వాటన్నిటినీ మనం గమనించుకుంటూనే ఆ కాలం వారి గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడుకోవాలి. వాళ్ళల్లో అప్పటి పరిస్థితులను చక్కగా సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఏ రకంగా తమని తాము నిరూపించుకున్నారో అది మనకి ప్రేరణ అవుతుంది. అసలు ఇంతకీ తపస్సు అంటే ఏమిటి? తప అనే ధాతువుకి వేడెక్కిపోవటం అని అర్థం. మొట్టమొదట తపస్సు చేసింది బ్రహ్మదేవుడే. అప్పటికి ఆయనకి తపస్సు అంటే ఏమిటో తెలియదు, తపస్సు ఏమిటి అసలు ఏమీ తెలియదు. తనెవరో, ఎందుకు అక్కడున్నాడో, ఏం చెయ్యాలో, తన్నెవరు పుట్టించారో ఆయనకు అర్థమే కాలేదు. అప్పుడు చుట్టూ చూశాడు, ఏమైనా తెలుస్తుందేమో అని.
తను కూర్చుని ఉన్న పద్మం కింద నీరు తపతప కొట్టుకుంటుంటే తపస్సు చేయాలనిపించింది. తపస్సు ఎలా చేయాలి? చెప్పడానికి ఎవరూ లేరు. అయినా తపస్సు చేయాలనుకున్నాడు. అప్పుడు ఆయనకి తపస్సు ఏ విధంగా చేయాలో స్ఫురించింది. అంటే లోపల తట్టిందంటామే అది. ఇంద్రియాలను మనసులో లయం చేసి అప్పుడు దాన్ని చిత్తం అంటారు. ఆ చిత్తాన్ని బుద్ధిలోను, బుద్ధిని ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లోను, ఉచ్ఛ్వాస నిశ్వాసాలంటే ప్రాణం, అలా లయం చేస్తే అది పరతత్వంలో లయమై దానితో ఏకత పొందుతుంది అని ఆయన కనిపించి ఆ పని చేశాడు. అదే తపస్సుగా స్థిరపడిపోయింది. పరతత్వాన్ని అర్థం చేసుకోవడానికి, అనుభూతి చెందడానికి, దానిలో లయం కావడానికి తపస్సే ఉత్తమమైన మార్గమని అందరూ అంగీకరించిన విషయం. ముక్తి ప్రధానమైన ప్రయోజనమే కానీ చాలా అవాంతర ప్రయోజనాలు ఉన్నాయి. అంటే చిట్ట చివరికి అదే అయినా మధ్యలో మనం పొందదగిన ప్రయోజనాలు చాలా ఉన్నాయి తపస్సు వల్ల. ఏదైనా అసాధ్యం అనిపించేదాన్ని సాధించటానికి మార్గం తపస్సు. ఏదైనా దీక్షగా ఒక నియమాన్ని పాటించటం కూడా తపస్సుగా చెప్పబడుతుంది. ఎవరిదైనా ఒక పని ఏకాగ్రతతో అన్ని విషయాలు పక్కకు పెట్టి చేస్తే వాడు తపస్సులా చేశాడండి అంటారు. ఈ తపస్సు వాంగ్మయ, మానసిక, కాయిక అని మూడు రకాలు. వాక్కుని నియమించుకోవడం వాంగ్మయ తపస్సు. ఇది మనందరం చాలా తేలిగ్గా చెయ్యొచ్చు, కానీ చెయ్యం. మనోవృత్తులను నియమించగలగడం మానసిక తపస్సు. ఇది చాలా కష్టమైంది. ఎంత కష్టమో, ఆలోచనలు అటు ఇటు చెదిరిపోకుండా ఉంచడం ఎంత కష్టమండి. అది దాని ఇష్టం వచ్చినట్టు పరిగెడుతూ ఉంటుంది మనస్సు. పరిగెట్టకుండా దాన్ని పట్టుకొచ్చేసి ఒక చోట పెట్టి నువ్వు ఇలాగే ఉండి కంచె కదలకు అని చెప్పడం ఎంతో కష్టం. శరీరాన్ని అధీనంలో ఉంచుకుని కఠిన నియమాలతో కుసింపచేసి మనస్సుని బుద్ధిని భగవంతుడి మీద కేంద్రీకరించి సాధన చేసి ఆ పరమాత్మలో లయం కావడం కాయిక తపస్సు. అయితే ఈ కాయిక తపస్సులో ఈ మిగిలిన రెండు మానసిక వాచిక తపస్సులు కూడా అంతర్భాగంగా ఉంటాయి. కఠినమైన శరీర శ్రమతో కూడుకుని ఉన్నటువంటి తపస్సు చేయడం సుకుమారులైనటువంటి స్త్రీలు చెయ్యడం కష్టము అని, ఇది వాళ్ళు చేస్తే బాగుండదు అని, ఇది స్త్రీలు చేసేది కాదు అన్నట్టుగా పరిగణించారు. అయితే అసాధారణమైన తపస్సు చేసి ఇతిహాసాలలోనూ చరిత్రలోనూ మిగిలిపోయిన వారిలో స్త్రీలు చాలామందే ఉన్నారు. సీత, అనసూయ, అహల్య, శబరి మొదలైన వారు తపస్సు చేసినట్టు రామాయణంలోనే ఉంది. పురాణ సాహిత్యంలో వారి సంఖ్య తగినంతగా కనపడుతుంది. పార్వతీదేవి, తులసి, వేదవతి మొదలైన వారిని ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. కావ్య సాహిత్యంలోనూ కనపడతారు.
నిన్న మొన్న చరిత్రలో కనపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సరిగ్గా చెప్పాలంటే కృతయుగంలో ప్రధానమైన ఆరాధనా మార్గం తపస్సు మాత్రమే. కఠినమైన పద్ధతిలో కాకపోయినా అందరూ తమకు ఓపినంత తపశ్చర్య కావించేవారు. కానీ కఠినమైనటువంటి శరీర శ్రమతో కూడుకున్న తపస్సు చేసినటువంటి వారిని మనం కొంతమందిని ఇక్కడ ప్రస్తావించుకుందాం. వారు పురుషుల వలె అంటే ఎందుకు పోలుస్తున్నాం, స్త్రీలను తక్కువ చేయడం కాదు, వాళ్ళ గురించి మనకి తెలుసు గనక, అందరూ అవి చెప్తారు గనక, ఒంటరిగా అరణ్యాలలో ఉండి శరీర శ్రమ కోర్చి ఆహార నియమాలు, వ్యవహార నియమాలు అన్నీ పాటిస్తూ తపస్సు చెయ్యడం తప్ప మరొక వ్యాపకం లేకుండా తపస్సు చేసినటువంటి స్త్రీలు ఉన్నారు. అటువంటి వాళ్ళల్లో కొంతమందిని గురించి మనం క్రమంగా తెలుసుకుందాం. ఈ రోజుకి స్వస్తి.